చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా ఎద్దుల బండ లాగుడు పోటీల బలప్రదర్శన జరుగుతుంది. ఈ బలప్రదర్శన ఈ నెల 23వ తారీఖు స్టార్ట్ అవుతుంది.
గోనెగండ్లలో వెలిసినటువంటి శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో, గోనెగండ్ల ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. 23వ తారీఖు, 24వ తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతుంది. అందులో ఆరు పళ్ళ ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి 10 మందికి ఒక జత చొప్పున 10 మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఆరు పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి 600 ఎంట్రీ ఫీజు మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి 700 రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు 23వ తారీఖున వచ్చి వారు ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల సర్పంచ్.